అందరికీ నమస్కారం, నేను మీ హరీష్ని. Welcome to K H K R Creations. ఇప్పుడు వచ్చేసి రౌటర్ కాన్ఫిగరేషన్ ఎలా చేసుకోవాలి మనం లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం. రౌటర్ కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి అంటే ఓల్డ్ ఓల్డ్ రౌటర్ ఇప్పుడు కొత్త రౌటర్ అంటే మనకి లేటెస్ట్ వర్షన్ అనేది అది పాత వర్షన్ అనమాట. కొత్త version router T P Link three hundred M B P S router configuration ఎట్లా చేయాలి. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. ఓకే, నాకు సపోర్ట్గా ఉంటుంది. ఈ రౌటర్ గురించి నేను చెప్పబోతున్నా ఇప్పుడు. ఓకే, ఇది లేటెస్ట్ మోడల్ అనమాట. చాలామంది నెట్వర్క్లో ఇవి యూజ్ చేస్తున్నారు. Okay, two antennas router configuration ఎలా చేయాలి, చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వచ్చినాం. టీపీ లింక్ వచ్చేసి ఇది అనమాట, త్రీ హండ్రెడ్ ఎంబీఎస్. ఇది లేటెస్ట్ వర్షన్ రౌటర్. అంటే దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే అది ఓల్డ్ అనమాట. పాస్వర్డ్ ఏంటంటే మనం అడ్మిన్ లాగిన్ చేసేది ఉంటుంది కదా, అవన్నీ పాస్వర్డ్ సెట్ చేసుకునే రాదు, సెక్యూర్గా ఉండదు అనమాట రౌటర్ అది. సో దీనికి ఇక్కడ చూస్తుందాం మనం. ఇక్కడ ఏ రౌటర్కైనా మనకి ఇక్కడ ఎయిట్ లెటర్స్ ఉంటాయి. ఓకే, ఎయిట్ లెటర్స్. ఓకే, ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఏమని, మనకి హెచ్కేఆర్ అని ఫస్ట్ నెట్వర్క్ ఉంది, అది మన వైఫైది. టీపీ లింక్ పేరు కనిపిస్తుంది కదా. పాస్వర్డ్ ఏముంది అక్కడ, ఫైవ్. పాస్వర్డ్ కనెక్ట్ చేసి చూపిస్తున్నాను, double five two one three six eight four. Okay, connect. క్రోమ్కి వెళ్దాం. One ninety two dot one sixty eight dot one zero dot one అనమాట. రౌటర్ ఓపెన్ అయిందా చూడండి. మనకి ఇందాక చెప్పాను చూడండి, ఓల్డ్ రౌటర్ దీని డిఫరెంట్ ఏంటంటే, సో ఇక్కడ ఏంటంటే మనం అడ్మిన్ ఉంటుంది అంట. యూజర్ నేమ్ వచ్చేసి ఏ రౌటర్కైనా A D M I N, okay admin. So దానికి ఇప్పుడు పాత ఓల్డ్ రౌటర్ మనం చెక్ చేసినాం కదా, దానికి ఏముంటుంది అంటే మనకి జస్ట్ అడ్మిన్ ఒకటే ఇస్తారు. ఓకే, దీనికి ఏంటంటే అది కాకుండా ఇప్పుడు డిఫరెంట్గా పెడదాం password. K H K R at the rate one four three. ఏమని పెట్టా, K H K R one four three, confirm password. K okay, confirm password, same password పైన కింద కూడా సేమ్ పాస్వర్డ్ అనమాట.
ఓకే, సేవ్ అడుగుతుంది. సేవ్ చేసుకుంటే సేవ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. సో మనకి ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ నెక్స్ట్ ఏమడుతుంది, మళ్ళీ నెక్స్ట్. ఇక్కడ చూడండి టీపీ లింక్ అది ఇక్కడ చూడండి. ఇప్పుడు K H K R dot creations. Okay, password ఇందాక ఏం పెట్టినాము, అది రౌటర్ లాగిన్కి. సో ఇదేంటంటే సరే ఉల్టా పెడదాం, నైన్ నుంచి ఉల్టా nine eight seven six five four three two one. Okay, ఇది రౌటర్ పేరు, ఇది రౌటర్ పాస్వర్డ్ అనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, wireless settings have been changed successful, please use the following wireless network name and password your wireless connection అని వచ్చింది. Two point four gigahertz wireless enabled, S S I D K H K R dot creations, password వచ్చేసి నైన్ నుంచి ఉల్టా ఫస్ట్ వరకు
Nine nine eight seven six five four three two one. Okay.
I have successfully reconnected to the router using new wireless settings అని వచ్చింది. సో మనం ఏంటంటే వైర్ త్రూ కనెక్షన్ కాబట్టి I'm using wire connection, wireless అయితే వైర్లెస్. సో ఏంటంటే మనం వైర్ త్రూ యూజ్ చేస్తాం కాబట్టి వైర్ కనెక్షన్ అనమాట. డన్, అయిపోయింది. ఓకే, ఇక్కడ చూద్దాం మనకు అయిందా లేదా. చూడండి వచ్చింది. ఇదేమో old K H K R dot two thousand twenty four. Okay, ఇవి వేరే వాళ్ళ నెట్వర్క్లు అన్ని పేర్లు కనిపిస్తున్నాయి మనకి. సో ఇప్పుడు ఏంటంటే చూద్దాం, ఇప్పుడు దీన్ని కన్నా కనెక్ట్ చేసుకుందాం. కనెక్ట్ అవ్వదంటే ఫర్గెట్ కొట్టేసి, ఎప్పుడైనా సరే మనకు కనెక్ట్ చేసుకుంటే రాకుంటే ఫర్గెట్ కొట్టేసేయండి. ఫర్గెట్ కొట్టేసినప్పుడు మనకి ఏంటంటే ఉల్టా పెట్టాం కదా, nine
Eight seven six five four three two one.
connect connect అని ఉంటుంది, లేదంటే టిక్ మార్క్ ఉంటుంది. ఓకే, కనెక్టెడ్ మనకు సింబల్ కూడా చూపిస్తుంది చూడండి పైన కనెక్టెడ్. ఓకే, ఇప్పుడు క్రోమ్కి వెళ్దాం. సో ఎప్పుడైనా న్యూ ట్యాబ్ తీసుకోవాలి చూడండి. ఇప్పుడు క్రోమ్ ఉంది, ఇక్కడ ఉంటుందా, ఇలా ఉన్నది ఎప్పుడు తీసుకోరాదు. ఇక్కడ నొక్కేసిన తర్వాత ఇక్కడ న్యూ ట్యాబ్ అని ఉంటుంది ఎప్పుడే కానీ పైన న్యూ ట్యాబ్, దాన్ని క్లిక్ చేసి search one ninety two dot ఇలా వస్తుంది. ఇలా వస్తే తీసుకోరాదనమాట. ఏంటంటే మనం కామన్గా అవి వస్తూ ఉంటాయి గూగుల్లో, ఇలా వస్తుంది అనుకో, సెర్చ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనం సెర్చ్ అని కొట్టినాం అనుకో సమ్ టైమ్స్ రాదనమాట. సో మనం ఏంటంటే డైరెక్ట్ తీసుకోవాలి. One sixty eight dot zero dot one. Okay, ఇందాక మనము ఏమంటారు ఎవ్రీ రౌటర్కి ఇప్పుడు ఓల్డ్ రౌటర్ ఉంది కదా, మనం ఇందాక రౌటర్ కాన్ఫిగరేషన్ చేసింది ఫస్ట్ వీడియోలో. ఆ వీడియోలో ఏంటంటే మనకు అడ్మిన్ అనే వస్తుంది. మనం ఇక్కడ ఏంది సెక్యూరిటీ, ఈ రౌటర్లో ఏంటంటే కొద్దిగా సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది అనమాట. సో దీనికి వచ్చేసి ఏం పెట్టాం మనము, K H K R at the rate one four three. Okay, చూసారుగా, K H K R one four three login ఉంది, లోడింగ్ అవుతుంది. సో లాగిన్ అని అడుగుతాను అనమాట. సో లాగిన్ సో లాగిన్ అయిపోయింది చూసారుగా. సో సెక్యూర్ అనమాట, మనకి సెక్యూరిటీ బేస్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. మనకి ఇంటర్నెట్ కనెక్ట్ లేదు కాబట్టి ఇంటర్నెట్ చూపించట్లేదు. ఒకవేళ మనం పాస్వర్డ్ చేంజ్ చేయాలనుకుంటే రౌటర్లోకి వెళ్ళాం కదా, ఇప్పుడు దీంట్లో ఏ ఎన్ని వాడినాం ఏం లేదు, పేరు ఏం పేరు పెట్టిన మొత్తం తెలుసుకోవచ్చు. ఇక్కడ సిపియు లోడ్ ఎంత ఉంది. సో రా రౌటర్ అయిపోయి అనమాట మనకి ఇక్కడ చూపి చూసుకోవచ్చు. అడ్వాన్స్కి వెళ్తే స్టేటస్లో one nine two dot one six eight dot zero dot one. Okay, మనకి ఏంది ఇప్పుడు రౌటర్లకి డైరెక్ట్ నార్మల్గా ఏంటంటే రౌటర్ ఓపెన్ చేయగానే ఇట్లా వచ్చేస్తుంది. బేసిక్లోకి వెళ్ళేసి ఇక్కడ వైర్లెస్ అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, దాన్ని డిస్టర్బ్ చేయకుండా పాస్వర్డ్ చేంజ్ చేద్దాం. చూద్దాం పాస్వర్డ్ చేంజ్ అవుతుందా లేదా మనకు క్లారిఫై అవుతుంది. ఇప్పుడు ఏంటంటే K H K R at the rate one two three. Okay, save కొట్టేసిన, లోడ్ అవుతూ ఉంది మనకి. ఇక చూడండి, ఇది సేమ్ ఇట్లా చూపిస్తుంది కానీ పైన ఇంటర్నెట్ డిస్కనెక్ట్ అయిపోయింది. చూసారా మీరు, ఇందాక కనెక్ట్ అయింది, ఇప్పుడు డిస్కనెక్ట్ అయిపోయింది. వచ్చింది చూడండి ఇక్కడ. ఇట్లా ఎప్పుడైనా కానీ మనం ఫస్ట్ ఆల్రెడీ మనం ఏదైతే నేమ్ ఉంటుందో అది కనెక్ట్ చేసుకున్నప్పుడు ఏంటంటే కనెక్టింగ్ కనెక్టింగ్ అని వస్తుంది, కనెక్ట్ అవ్వదు. సో చాలామంది ఏంటంటే నాకు కనెక్టింగ్ అని వస్తుంది, కనెక్ట్ అవ్వట్లేదు, ఏదో ఇష్యూ ఉందనుకుంటారు. సో మనం ఎప్పుడే కానీ చూడండి, wrong password for the K H K R dot creations అని వచ్చింది. సో చేంజ్ పాస్వర్డ్ ఓకే కొట్టేసి ఫర్గెట్ కొట్టేసేలే. సో అప్పుడు ఏంటంటే మనము password new connect to network అని వచ్చేస్తుంది. కనెక్ట్ చేసుకుని న్యూ పాస్వర్డ్ అడుగుతుంది అనమాట. అప్పుడు ఏంటంటే మనము ఏం కొట్టాము, కేహెచ్ ఇందాక ఏ పెట్టినాం password K H K R at the rate one two three. Okay, కనిపిస్తుందిగా, done, connected, simple configuration done.
చూశారు కదా ఫ్రెండ్స్, రౌటర్ కాన్ఫిగరేషన్ చేయడం ఎంత ఈజీ, అది కూడా మన మొబైల్లోనే ఒకరిపైన ఆధారపడకుండా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మనం ఇలా చేసుకోవచ్చు. ఓకే, సెక్యూర్గా అండ్ వైఫైని మన నెట్వర్క్ మన డాటాను మనం సెక్యూర్గా ఉంచుకోవాలంటే వైఫై పాస్వర్డ్ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఈ మధ్యలో చాలా స్కానర్లు దానివల్ల కూడా ఇంటర్నెట్ ఇష్యూస్ అంటే I mean చాలా మనకు స్లో అవ్వడం, ఇంటర్నెట్ చాలామంది అంటారు నాకు స్లో అవుతుంది ఎందుకు ఎందుకు అంటారు. చాలామంది ఏంటంటే వన్స్ ఒకసారి కనెక్ట్ చేసుకున్న తర్వాత అది షేర్ చేసుకుని మనం స్కానర్ చూపించినాం అనుకోండి, ఆ స్కానర్లు మొత్తం అట్లా స్కాన్ చేసేసి ఈజీగా షేర్ అవుతుంది. సో మన డేటా మనం సెక్యూర్గా ఉంచుకోవడం కోసం ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని నేను అనుకుంటున్నా. మీకు హెల్ప్ అయింది అనుకుంటే పది మందికి షేర్ చేయండి. ఓకే, thank you friends. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.